Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో ఈరోజు డిఎస్సి పరీక్షలలో భాగంగా మార్నింగ్ సెషన్లో పేపర్ టూకు సంబంధించి బయోసైన్స్ ఎగ్జామ్ అయితే కావడం జరిగింది. సో అందులో మరి ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఏ ఏ అంశాల నుంచి ప్రశ్నలు అడగడం జరిగింది, సో సులభంగానే క్వశ్చన్ పేపర్ ఉందని చెప్తున్నారు చాలామంది మిత్రులైతే. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే సులభంగానే చాలా సులువుగానే ఇచ్చారు క్వశ్చన్స్ అన్నీ కూడా. సో మనకు చాలా బిట్స్ అయితే మరి ఈజీగా ఉన్నాయని చెప్పేసి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు వారికి గుర్తున్నటువంటి ప్రశ్నలు మనతో మరి షేర్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. పిండం పిండకోశం స్థితి పైన ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్పేసి చెప్పారు. అలాగే నీలి విప్లవం దేనికి సంబంధించి, చేపల పెంపకం అండి. సో నీలి విప్లవం పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. సిసిఎంబి ఏ ప్రదేశంలో కలదని చెప్పేసి అడిగారంట, ఎక్కడ లొకేటెడ్ అయ్యిందని చెప్పేసి మన హైదరాబాద్లోనే ఉంది. అలాగే ఇక్రిసాట్ ఎక్కడ ఉందని చెప్పేసి అన్నారు, ఇది కూడా మనకు పటాన్ చెరువులో హైదరాబాద్లో కలదు. ఇది కూడా సో వెరీ ఈజీ క్వశ్చన్స్, సింపుల్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ అడిగారు. ఐసీయూఎన్ దేనికోసం అని చెప్పేసి అడగడం జరిగిందని చెప్పేసి చెప్పారు. సో దీనికి సంబంధించి మీకు ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. చిన్న పేగుల్లో ఉండేటటువంటి బ్యాక్టీరియా ఏది అని చెప్పేసి అడిగారు. సో వెరీ సింపుల్ సింపుల్గా ఉన్నటువంటి ప్రశ్నలు ఇవన్నీ, డైరెక్ట్ బిట్స్. స్కూల్ టెక్స్ట్ బుక్స్ని దాటిపోలేదండి ఎగ్జామినరు, సో అక్కడి నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు. మూత్రం ఏర్పడేటటువంటి విధానం అంటే సీక్వెన్సీ, ఒక దాని తర్వాత ఒకటి, అంటే దాని యొక్క సీక్వెన్సీ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అడిగారంట. అలాగే చూసినట్లయితే కింది వాటిలో అంటే కొన్ని ఆప్షన్స్ ఇచ్చి యూరోపియన్ తేనెటీగ ఏది అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. తేనెటీగల పైన ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్పేసి మనకు ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే చూసినట్లయితే మధ్య చెవిలో ఉండేటటువంటి భాగాలు, సో మనకు వెరీ సింపుల్ క్వశ్చన్ ఇట్లాంటివి కూడా. సో మధ్య చెవిలో ఉండేటటువంటి భాగాలు ఏంటివి అని చెప్పేసి మరి అడగడం జరిగింది. లిగ్మెంటు మరియు టెండాన్ వాటి గురించి అడిగారంట. సో తర్వాత చూసినట్లయితే వెనుక మెదడులో ఉన్నటువంటి భాగాలు ఏమిటి, వెనక మెదడులో ఉన్నటువంటి భాగాలు ఏమిటి, సో ఇది కూడా మనకు డైరెక్ట్ బిట్సే అని చెప్పవచ్చు. రక్త పలికలు పైన ఒక ప్రశ్న ఇచ్చారంట జతపరచండిలో. సో ప్రశ్న సంబంధించి సరిగా గుర్తుకు లేదని చెప్పారు, కానీ జతపరచండిలో ఇచ్చారు రక్త పలికలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. జీవ పరిణామ సిద్ధాంతం దానికి సంబంధించి శాస్త్రవేత్తలు ఇచ్చి మరి జతపరచండి అని చెప్పేసి అడిగారంట. సో ఇదొక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఈరోజు ఎగ్జామ్లో మార్నింగ్ సెషన్లో విటమిన్స్ గురించి మొత్తం నాలుగు ప్రశ్నలు రావడం జరిగింది. చూడండి, ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా అంటే మనకు ఎక్కువగా విటమిన్స్ అనేవి ఖచ్చితంగా అడుగుతాడండి. ఏ ఇట్లాంటి బయోసైన్స్ కానీ ఇట్లాంటివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా విటమిన్స్ గురించి అడుగుతారు. నాలుగు ప్రశ్నలు అయితే రావడం జరిగింది విటమిన్స్ పైన అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే చూసినట్లయితే పోషక కణజాలాల్లో మరి ఉండేటటువంటి కణాలు ఏంటి అని చెప్పేసి అడిగారంట. సో పోషక కణజాలాల్లో ఉండేటటువంటి కణాలు ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. కాల్ అజారా, ట్రైకోమా టైక్రోమా అనేటి అనేటివి ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. ప్రత్యేక లక్షణాలు రెజీనాలో కలిగినటువంటి మొక్కలు ఏమిటి అని చెప్పేసి అడిగారు. అలాగే సమాంతర ఈనెల వ్యాపనము, సమాంతర ఈనెల వ్యాపనం ఉన్నటువంటి మొక్కలు ఏమిటి అని చెప్పేసి అడిగారు. ఎక్కువగా మొక్కలపైన మానవుని యొక్క మరి శరీరం శరీరం గురించి మొక్కలపైన అవగాహన ఉంటే ఆల్మోస్ట్ పేపర్ మొత్తం చేసేయచ్చు అనమాట. శరీర సమతాస్థితి కాపాడేటటువంటి మెదడు భాగం ఏమిటి అని చెప్పేసి అడిగారు. అనుమస్తిష్కం అనేది శరీరం యొక్క సమతాస్థితిని కాపాడేటటువంటి మెదడు భాగం అని చెప్పవచ్చు. వర్గీస్ కురియన్ పైన ప్రశ్న రావడం జరిగింది. వర్గీస్ కురియన్ ప్రత్యేకత ఏమిటి అని చెప్పేసి అడిగారు. Direct bit, very simple bit, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో రిపీట్ అయినటువంటి బిట్ ఇది. అలాగే చూసినట్లయితే చేపలలో ఉన్నటువంటి మొత్తం గుండెలు ఎన్ని అని చెప్పేసి అడిగారంట, గుండెల పైన చేపలకు సంబంధించి. అలాగే చూసినట్లయితే మనకు నెక్స్ట్ సూక్ష్మ బోధన మైక్రో టీచింగ్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. ఎలాంటి ప్రశ్న అంటే కనుక మైక్రో టీచింగ్ యొక్క సోపానాలు ఏవైతే ఉంటాయో సీక్వెన్స్లో మరి అమర్చుమని చెప్పేసి అన్నాడంట. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఏది వస్తుందో సీక్వెన్స్లో అమర్చండి అని చెప్పేసి అడగడం జరిగింది. గ్రహాలకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు, వాటి యొక్క పరిమాణం ప్రకారంగా సో ఆరోహణ కానీ అవరోహణ క్రమంలో పెట్టమని చెప్పేసి ప్రశ్నలు రావడం జరిగింది. అలాగే చూసినట్లయితే ప్రమాణాలు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఫిజిక్స్కి సంబంధించి కొన్ని ప్రమాణాలు అడిగారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే చూసినట్లయితే నేషనల్ గేమ్స్ పైన ఒక ప్రశ్న ఇచ్చారంట. సో ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి మార్నింగ్ సెషన్ పేపర్ అయితే ఖచ్చి ఈజీగానే వచ్చింది. ఎవరికైతే మరి టెట్లో దాదాపుగా ప్రతి ఒక్కరికి పదమూడు నుంచి పదిహేను మార్కులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇవి కాకుండా ఇవి కాకుండా ఏ జిల్లా అయినా సరే మీరు యాభై ఐదు మార్కులు దాటించారంటే కనుక మంచి అవకాశాలు ఉంటాయని మీకు చెప్పవచ్చు. సో మిత్రులారా, తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.